ఉత్తర కొరియా అధ్యక్షుడు Kim Jong Un మంచి ఊపు మీద ఉన్నట్టు కనిపిస్తోంది. తొలిసారి విడుదలైన యురేనియం శుద్ధి కేంద్రం ఫోటోలో కిమ్ కూడా ఉన్నారు. తమ అణు సంపత్తిని భారీ స్థాయిలో పెంచుతామని ఆయన గతంలో ప్రకటించారు. అందుకు తగ్గట్టుగానే ప్రయత్నాలు జరుగుతున్నట్టు ఈ ఫోటోలు తెలియచేస్తున్నాయి. అదేవిధంగా యురేనియం ఉత్పత్తి సామర్థ్యం పెంచాలని అధికారులకు కిమ్ ఆదేశాలిచ్చినట్టు Korean Central News Agency K C N A తాజా కథనంలో తెలిపింది. అణ్వాయుధాల తయారీలో నాణ్యమైన యురేనియం ప్రధానం. ట్రిఫ్యూజ్ వరుసల మధ్య అధికారులతో కిమ్ మాట్లాడుతున్నట్టు ఒక ఫోటోలో కనిపిస్తోంది. కొరియా ద్వీపకల్పంలో తీవ్ర ఉద్రిక్తతలు నెలకొన్న తరుణంలో ఈ ఫోటోలను విడుదల చేశారు. యురేనియం ఉత్పత్తి ఎలా జరుగుతుందో క్షుణ్ణంగా తెలుసుకోవడానికి ప్లాంట్లోని కంట్రోల్ రూమ్ అంతా కిమ్ తిరిగి చూశారు. తర్వాత జరుగుతున్న పనుల పట్ల సంతృప్తి వ్యక్తం చేశారు. అయితే ఆయన ఈ ప్లాంట్ని ఎప్పుడు సందర్శించారు, ఏ ప్లాంట్ను సందర్శించారు వంటి విషయాలు ఉత్తర కొరియా బయటపెట్టలేదు. అంతర్జాతీయ నిపుణులు మాత్రం ఉత్తర కొరియాలో యోంగోబ్యోన్ న్యూక్లియర్ కాంప్లెక్స్తో పాటు ఇంకొక యురేనియం ప్లాంట్ ఉండొచ్చని అనుమానం వ్యక్తం చేస్తున్నారు. తన అణు సామర్థ్యం గురించి ప్రపంచానికి తెలియచేయటంతో పాటు అణ్వాయుధాల ఉత్పత్తి విషయంలో వెనక్కి తగ్గబోం అన్న సందేశాన్ని ఉత్తర కొరియా పంపుతోంది. ఉత్తర కొరియా ఓవైపు ఇలా అణ్వాయుధాలను పెంచుకుంటోంది. మరోవైపు రష్యా, చైనాల నుంచి దౌత్య, వాణిజ్య అంశాల్లో సహాయం పొందుతోంది. త్వరలోనే అమెరికా అధ్యక్ష ఎన్నికలు జరుగుతాయి. ఈ సమయంలో ఉత్తర కొరియా విడుదల చేసిన ఫోటోలు చూస్తుంటే ఈ ఎన్నికల్లో ఎవరు గెలిచినా సరే అణ్వాయుధ రహిత దేశంగా ఉత్తర కొరియాను మార్చటం ఎవరికీ సాధ్యం కాదనే సందేశాన్ని పంపినట్టుగా అర్థం చేసుకోవచ్చు. అలాగే అణ్వాయుధ సంపత్తి గల దేశంగా తనను గుర్తించాలని ప్రపంచానికి ఉత్తర కొరియా ఈ చిత్రాల ద్వారా సంకేతాలు పంపించింది. కాగా యురేనియం శుద్ధి ప్లాంట్ ఫోటోలను బయటపెట్టడాన్ని అమెరికా తీవ్రంగా ఖండించింది. ఇకపోతే ఉత్తర కొరియా అణ్వాయుధాలతో ఎలాంటి కవ్వింపు చర్యలకు దిగినా అమెరికా అండతో వాటిని సమర్థవంతంగా తిప్పికొడతామని దాయాది దక్షిణ కొరియా ప్రకటించింది. ఉత్తర కొరియా వద్ద ఎన్ని అణ్వాయుధాలు ఉన్నాయో అధికారికంగా తెలియదు, కానీ ఓ యాభై వరకు ఉండొచ్చని అంచనా.